Welcome to Sasi T V, నేను మీ పవన్. సో ఇప్పుడైతే అఘోరి చాప్టర్ క్లోజ్ అయిపోయిందనే చెప్పుకోవచ్చు. ఇక ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఒక ఫైనల్ కంక్లూజన్ కోసము. ఫస్ట్ నుంచి అఘోరి టాపిక్ వస్తూనే ఉంది, ఇంకా ఎన్ని రోజులు ఏం పని లేదా వీళ్ళకి అని చెప్పేసి మీరు చాలా మంది అనుకుని ఉంటారు. బట్ ఎనీవేస్ ఫైనల్గా అఘోరి అయితే జైలుకి వెళ్ళడం జరిగింది. సో ఏంటి, తన మొదటి భార్య ఎవరైతే రాధిక గారి కేసు పెట్టారో అదేవిధంగా ఈ అంబేద్కర్ని దూషించినట్టు మా మా జర్నలిస్ట్ భాను గారు కూడా క్లియర్గా ఫైట్ చేయడం జరిగింది. సో చాలా మంది రుద్రస్వామి గారు కావచ్చు, ఇంకో ఇంకా చాలా మంది ఇందులో పాల్గొని ఆ అఘోరిని అయితే అరెస్ట్ చేసే వరకు వదలలేదు, ఆజాద్ గారు కావచ్చు. సో అంటే ఎంతో మంది కృషి ఉన్నా కానీ మరి ఎందుకు ఈ మీడియా వాళ్ళు ఏదో పెద్ద ఒక ఉగ్రవాదిని అరెస్ట్ చేసినట్టు ఎందుకు ఇంత బిల్డప్ ఇస్తున్నారు, అఘోరికి ఎందుకు ఇంత హైప్ ఇస్తున్నారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడడం జరిగింది. నన్ను కూడా అడగడం జరిగింది మా ఫ్రెండ్స్, ఏంటి అసలు ఏం సమస్యలు లేవా మీకు, ఎందుకని ఈ విధంగా చేస్తున్నారు, అఘోరి ఒక్కడే కంటెంటా అంటే అఘోరి ఒక్కడే కంటెంట్ కాదు. అఘోరి వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఈ ఈ భక్తిని ఫేస్ ఆఫ్ భక్తిలో వాడు నడిపించే అన్ని ఆ దారుణాలు, ఆ లంగా పనులు, ఆ చెత్త దానివల్ల ఒక సెక్టర్ ఆఫ్ ఒక అమౌంట్ ఆఫ్ వాళ్ళు ఉంటారు కదా ఒరిజినల్ భక్తులు, వాళ్ళు తప్పుదోవ పట్టే అవకాశం ఉంది లిటరలీ. సో ఏమైందంటే వాళ్ళు జెన్యున్గా దేవుణ్ణి నమ్ముకొని నిజాయితీగా ఉండేటోళ్ళు అఘోరి వచ్చి ఈ విధంగా చేస్తే ఇది కూడా అందులోనే భాగమేమో అనుకొని లక్ష లక్షల డబ్బులు ఇవ్వడము, అంటే వాడు చెప్పే మాయమాటలకి మోసపోవడము, ఈ క్షుద్ర పూజలు చేసి మీలో ఉన్న దెయ్యాన్ని పోగొడతాను, మీ ఇంట్లో ఉన్న శనిని పోగొడతాను, అంటే మీకు ఏ విజయం సక్సెస్ వచ్చేలాగా చేస్తాను అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడడం వల్ల ఒక సెక్టర్ ఆఫ్ అమౌంట్ ఆఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆ లోయలో పడిపోయి వాడి మాయలో పడిపోయి అనవసరంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంది. ఇంకోటి అమాయకమైన ఆడపిల్లలు, అంటే వాళ్ళు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా పక్కన పెడితే వీడి వలలో పడిపోతున్నాడు. సో అంటే మనం ఒక ప్రాణాన్ని కాపాడన్నా కాపాడినా కాపాడినట్టే కదా. సో అందుకే ఇక మీదట ఎవ్వరు ఆ ఈ అఘోరిగాడి మాయలో పడిపోవద్దు అని చెప్పేసి క్లియర్గా వాడు చేసిన ఆ చెత్త ఆ కన్న కఠోర పనులన్నీ బయట పెట్టడం జరిగింది అన్ని మీడియా వాళ్ళు. వాడు పోలీసులను తిడతాడు, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని తిడతాడు, మన చట్టాలను తిడతాడు, అందరినీ తిడతాడు వాడు. మళ్ళీ సనాతన ధర్మం అని పేరు చెప్పుకొని బతికేస్తాడు. ఎక్కడుంది సనాతన ధర్మంలో వీళ్ళని తిట్టమని? ఎక్కడుంది సనాతన ధర్మంలో పేరెంట్స్ నుంచి పిల్లల్ని దూరం చేయమని? ఎక్కడుంది సనాతన ధర్మంలో దుర్భాషలు ఆడమని? ఎక్కడుంది సనాతన ధర్మంలో రోడ్ల మీద బట్టలు ఇప్పుకొని తిరగమని? ఎక్ వాడు వాడు తలకిందులకు తపస్సు చేసి ఇంకో ఇరవై ఏళ్ళు కాశ్మీర్లో ఆ హిమాలయ పర్వతాల్లో తపస్సులు చేసి యాగాలు చేసినా అది చూపించలేడు, ఎందుకంటే లేదు కాబట్టి. మరి ఎందుకని హిందూ ధర్మాల్ని హిందూయిజాన్ని పెట్టుకొని క్రిస్టియన్లు నరికేస్తా ముస్లింలు నరికేస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు అంటే ఆహ్, నేను అనకూడదు, మన హిందూ సోదరులు ఎలా ఉంటారంటే కొంచెం ఆవేశపరులు. సో వీడి మాటలకి వందలో కనీసం ఒక ఇద్దరు ముగ్గురు రియాక్ట్ అయ్యి వాడికి సపోర్ట్ చేస్తారని వాడి దుష్ట ఆలోచన. ఇప్పుడు వాళ్ళిద్దరు ముగ్గురు సపోర్ట్ చేసినా వాళ్ళ నుంచి ఎంతో కొంత అమౌంట్ వస్తుంది, కొంచెం ఫేమ్ వస్తుంది. దీన్ని యూజ్ చేసుకొని ఫర్దర్గా వాడి లైఫ్ కొనసాగి, ఎందుకంటే మనోడికి ఏ పని చేత కాదు, కాయ కట్ చేశారు, ఆ ఇంకేం చేస్తాడు చెప్పండి, బయట తిరగలేడు. వీడేదో డ్రైవర్ అంట, ఆ అఘోరీలు ఆ ప్రయాణించే వెహికల్లో డ్రైవర్గా పనిచేసి వాళ్ళ కదలికలను తెలుసుకొని, వాళ్ళ ఆచారాలను కానీ వాళ్ళు పాటించే విధి విధానాలు కానీ తెలుసుకొని వీడేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకొని ఈ విధంగా చేశాడని చెప్పేసి తెలుస్తుంది. సో ఏదున్నా క్లియర్గా ఆలోచించాలి, ఒకరికి మనం చెప్పలేము. ఈ ఎవరికైనా ఈ ఈ సమాజంలో ఈ టైంలో ఈ జనరేషన్లో మనం ఏమైనా చెప్పామనుకో, సలహాలు ఇచ్చామనుకో, నువ్వెంత అది ఇది అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. సో ఇలాంటి దాంట్లో ఇంత ఈజీగా యూత్ అంతా ఈ వీడి మాయ ముసుగులో ఎట్లా పడిపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో ఫైనల్గా అఘోరీని అయితే అరెస్ట్ చేశారు. ఇంకో దారుణమైన విషయం ఏంటంటే, నాకు చాలా బాధ కలిగించే విషయం ఏంటంటే, నేను మీతో పర్సనల్గా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు అంతా తెలిసిందే, భాను గారు అక్కడ నుంచి విజయవాడ నుంచి వర్షిని వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని వచ్చి స్టేషన్ వరకు నిన్నంతా వాళ్ళకి సపోర్ట్గా నిలబడ్డాడు కదా, వర్షిని న్యాయం కోసమే కదా. ఇంత జరిగినా వర్షిని ఏం ఆ స్టేషన్లో సిఐ గారి ముందు, శంకర్పల్లి పోలీస్ స్టేషన్లో పక్కన పేరెంట్స్ ఉంటే అట్లీస్ట్ వాళ్ళ ముఖం చూడకుండా మాట్లాడింది. నేను మా అత్తమామల దగ్గరికి వెళ్తా అంటుంది. ఎవరికి పుట్టిన అత్తమామలు నాకు అర్థం కావట్లేదు. నీ పెళ్ళికి వచ్చిర్రా, నిన్ను ఆశీర్వదించిర్రా, నీ యోగక్షేమాలు చూసుకున్నారా, నీకు చీర పెట్టిర్రా, పట్టుబట్టలు పెట్టిర్రా, కట్నం, అసలే ఈ ఇవన్నీ ఎవరు చేసుకున్నారు? ఎవడో ముక్కు ముఖం తెలియని, నీ భాష కూడా రాని ఆ ఏరియాలో పోయి పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు అత్తమామలు? నీ అత్తమామలు ఉంటే నువ్వు ఇక్కడే ఉండొచ్చు కదా. పెళ్లి చేసుకోగానే నా నాకు డౌటు, ఆడపిల్లకి పెళ్ళి అయితే ఒకటి పుట్టింట్లో ఉండాలి, రెండు అత్తగారింట్లో ఉండాలి. వీళ్ళు దేశాలు పట్టుకొని తిరుగుకుంటా, ఇష్టం వచ్చినట్టు గుళ్ళు గోపురాలు తిరుగుకుంటా, హిందూ ధర్మాలను మోసం చేసుకుంటా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు అత్తమామ? ఎందుకంటే aghori arrest అయ్యారు కాబట్టి. మరి అలాంటి వాడిని చేసుకుంటే ఇట్లానే రోడ్డు మీద పడాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు అత్తమామలైనా? నువ్వు చేసిన ఘనకార్యాలు ఎట్లున్నాయి? ఇంత సపోర్ట్ చేస్తే నేను పోను మా పేరెంట్స్ కాడికి, వాళ్ళ కాడికి పోతే నేను మెంటల్గా హింసిస్తారు. నిన్ను ఇరవై మూడు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు కంటికి రెప్పలా కాచుకొని పెంచారు, నిన్ను చదివించుకొని. ఆ మీ నాన్న పరిస్థితి నీకు తెలుసు కదా వర్షిని, మీ అమ్మ పరిస్థితి తెలుసు కదా, మీ కుటుంబ పరిస్థితి తెలుసు కదా. అంటే ఇన్ని తెలిసి నువ్వు ఎట్లా మాట్లాడగలుగుతున్నావు? నిన్న వర్షిని కారులో పోలీస్ వాళ్ళు తీసుకెళ్తుంటే పాపం నాకు అంటే కన్నీళ్ళు ఆగలేదు. వాళ్ళ నాన్న రోడ్డు మీద కింద పడుకుంటా కారెమ్మడి పడి వెళ్ళిపోతున్నాడు. ఒక్కసారి చూడు నాన్న నా వైపు, ఒకసారి మాట్లాడినానా అని చెప్పేసి.
అంటే అర్థం చేసుకోండి, కన్న కూతురుని పోలీస్ వాళ్ళు రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకెళ్తుంటే ఆమె మానసిక పరిస్థితి బాగాలేదు, మా అండర్ కంట్రోల్ మా కంట్రోల్లో ఒక పదిహేను రోజులు ఉంచుకుంటామని చెప్పేసి తీసుకెళ్తుంటే ఆయన కారెమ్మడి పడి ఇష్టం వచ్చినట్టు, అంటే ఆ టైంలో ఆయన ఆలోచించలేదు, ఆయన అప్పటికే ఆయన హెల్త్ బాగాలేదు, అయినా కానీ అంత అంటే అంత బాధతో ఆయన వెళ్తుంటే అట్లీస్ట్ కారు కూడా ఆపి మా నాన్నతో మాట్లాడాలి అని చెప్పలేదు వర్షిని. అంటే ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇంకా నా కూతుర్ని నేను తెచ్చుకోవాలనుకుంటున్నాను, నా కూతురు అఘోరిగా అదే ఏదో మాయ చేశాడు అంటున్నారులే కానీ నా కూతురులో తప్పు ఉంది అని చెప్పేసి వీళ్ళు ఇంతవరకు మాట్లాడట్లేదు. అది కన్న కూతురు మీద పేరెంట్స్కి ఉండే అభిమానం. లిటరలీ మీ అందరికీ తెలుసు, తండ్రికి కూతురు మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. సో పాపం ఆయన పడే బాధ, నిన్న ఆయన మా మాతో కార్లో మాట్లాడుతుంటే నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతానన్నా నా కూతురు నన్ను ఆఖరి చూపు చూడటానికి వస్తుందేమో, నేను చచ్చిపోతానన్నా నా కూతురు నా ఇంటికి వస్తుందేమో అని చెప్పేసి ఎంతలా ఏడ్చి ఏడ్చాడంటే ఆయన కంట్రోల్ చేయలేకపోయాం మేమే. ఇలాంటి పరిస్థితుల్లో ఉంది. అసలు మరి వర్షిని ఏం ఆలోచిస్తుందో ఏమో తెలీదు. అఘోరిగాడైతే బయటికి రాడు వర్షిని, ఇది నువ్వు క్లియర్గా గుర్తుపెట్టుకో. వాడు చేసిన పనులు అలాంటివి, ఎన్ని కేసులు పెట్టినా తక్కువే, వస్తారు చిన్న చిన్నగా బాధితులందరూ బయటకు వస్తుంటారు. సో మరి నీ ఇష్టం, ఇంకా నా లైఫ్ బాగుండాలి, ఇప్పటికైనా నేను రియలైజ్ అవ్వాలి అనుకుంటే నువ్వు మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపో. లేదు నేను ఇలానే ఉంటా, నా లైఫ్ ఇలానే ఉంటుంది, ఇంక నేను ఎందుకు పనికిరాను, నేను రోడ్లమ్మట అడక్క తినాలి అనుకుంటే నువ్వు అఘోరి గాడు వెళ్తావా, అఘోరి అమ్మట వెళ్తావా, ఇంకెవరు అమ్మట వెళ్తావా, అది నీ ఇష్టం. సో ఇది ఫైనల్ కంక్లూజన్ అయితే ఇది జరిగింది నిన్న. వాళ్ళ పేరెంట్స్ అయితే వెళ్ళిపోవడం జరిగింది. సో పేరెంట్స్ వెళ్ళిపోయారు, ఆ అఘోరి గాడు అయితే జైల్లోనే ఉన్నారు. సో మ్యాటర్ అయితే ఇది. ఇంకా మీరు చూసేవాళ్ళు మీకు మీకు నిన్న ఫస్ట్ నుంచి అండ్ పిన్ టు పిన్ మీకు క్లియర్గా ఏం జరిగిందని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశాం కదా. సో మీ అభిప్రాయం ఏంటి అనేసి డెఫినెట్గా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.